Welcome to my channel Noora kitchen. మామిడికాయలు శనగ్గింజలు వేసి నేనైతే చట్నీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. రైస్ లేకైనా రోటీ లేకైనా సంగటి లేకైనా బాగుంటుంది. ఈ చట్నీ తయారీ విధానం చూద్దాం. మామిడికాయను శుభ్రంగా కడిగి చూడండి, ఇదైతే పులుపు మామిడికాయ, చట్నీకి టేస్టీగా ఉంటుంది. ఇలా తొక్క తీసేసి మామిడికాయకు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెనం పెట్టి శనగ్గింజలు వేసుకోవాలి. శనగ్గింజలు బాగా వేయించుకోవాలి. చూడండి ఏగుతున్నాయి. ఇలా వేయించుకోవాలి. శనగ్గింజలు అయితే ఏగినట్టే ఉంటాయి, కానీ పొట్టు తీసేస్తే ఏగకుండా కనుస్తున్నాయి. ఎందుకంటే కాస్త పచ్చి అమ్మేస్తున్నారు, అందుకే బాగా ఏగాలి ఈ శనగ్గింజలు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. నేనైతే లో ఫ్లేమ్లో మంట పెట్టి వేయించుతున్నాను శనగ్గింజలను. చూడండి ఏగుతున్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మామిడికాయ శనగ్గింజలు వేసి నేనైతే ఇలా వేయించాను. పొట్టు తీస్తే కూడా ఎక్కడనే ఉంటున్నాయి. చూడండి, ఒట్టిమిరకాయలు శుభ్రంగా కడిగి వేయించుతున్నాను. పులుపు కాయ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిరకాయలు సరిపోతాయి. ఇలా మిరకాయలు ఉప్పు వేసి మిక్సీ జార్లో కచ్చపచ్చగా మిక్సీ పట్టి శనగ్గింజలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. శనగ్గింజలు మిక్సీ పట్టిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని కొన్ని వాటర్ వేసి, రోట్లో అయితే వాటర్ అవసరం లేదు, మిక్సీలో వాటర్ వేసుకొని ఇలా మెత్తగా కొట్టుకోవాలి చట్నీ. ఇలా మిక్సీ పట్టిన చట్నీని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసుకోవాలి.
చూడండి, నాకైతే జలుబు చేసింది, అందుకే వాయిస్ అయితే చేంజ్ అయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. చూడండి, తయారైంది మామిడికాయ శనగ్గింజలు చట్నీ. రైస్, రోటీ, సంగట్లేకి చాలా బాగుంటుంది చట్నీ. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you for watching video.